పెద్దచెర్లోపల్లి మండలం దివాకరపల్లి గ్రామంలో ఒక పదిహేను సంవత్సరాల క్రితం విటపు బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కాలంలో ఈ గ్రామానికి ఆర్ఓ ప్లాంట్ని శాంక్షన్ చేయించి నిర్మించడం జరిగింది. దాని ఆధారంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి వంద కుటుంబాలు ప్రజలు నీరుని తాగి ఇక్కడ జీవించడానికి కొంత ఉపయోగపడింది. ఈ ప్రాజెక్టు, ఈ ఆర్ఓ ప్లాంటు ఉన్న కాలంలో రెండు రూపాయల నుంచి ఐదు రూపాయల చొప్పున
రామా మాజీ ఎంపీ ఎంపీటీ
నీళ్ళని వాడుకోవటం అనేది జరిగింది. ఆరు సంవత్సరాల క్రితం ఈ ప్లాంటు రిపేర్ వచ్చి మూతపడిపోయింది.
ఫోటోలో పడుతూ నువ్వు కూడా మాట్లాడుతున్నామ్మా.
ఆ తర్వాత కాలంలో దాన్ని ఎవరు బాగు చేసినటువంటి పరిస్థితి లేదు. దాని ఫలితంగా ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి పొల్యూట్ నీటిని తాగుతూ ఉన్నారు. ఇప్పుడు గ్రామంలో ముగ్గురు ప్రస్తుతం డయాలసిస్ చేయించుకుంటా ఉన్నారు. పదిహేను పదహారు మంది దాకా కిడ్నీ వ్యాధిగ్రస్తులు గ్రామంలో ఉన్నారు. ఇంకా టెస్టులు చేయించుకుంటే అనేక మందికి ఆ వ్యాధులు బయటపడతాయి అని చెప్పని భయపడతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ గ్రామానికి ఈ ఆర్ఓ ప్లాంట్ని మళ్ళీ రిపేర్ చేసి ప్రజలకి రక్షిత మంచినీరు అందించాలని చెప్పని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.